చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. మీకు అన్నీ కంప్లీట్గా చెప్పాలంటే embroidery work blouses and one meter లెంత్లో వచ్చాయి. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు, ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది అండి. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో అనమాట. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది చూసారు కదా, ఇవి రెండు హ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి బ్యాక్ నెక్ కదా, ఇది బ్యాక్ నెక్ అండి.
బ్యాక్
అది వచ్చేసి ఫ్రంట్ బుటీ, బుటీ వచ్చేసి ఫ్రంట్ అండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే చాలా చాలా మంచి క్లాసీగా ఉంది. ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. PhonePe or GPay. One one by one చూపించేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే షాప్ అడ్రస్ వచ్చేసి three ninety Vasavi complex ninth లైన్లో ఉంటుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ చూసారు కదా, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. అసలు కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందంటే, మీరు ఏంటంటే మంచిగా ప్లెయిన్ శారీ తీసేసుకొని మంచిగా డిజైన్ చేయించుకుంటే చాలా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది, shipping extra. And back neck కూడా చాలా పెద్దగా వచ్చింది మీకు.
బ్యాక్ నెక్ కాదు అది, కోట్ స్టైల్.
ఇదేంటి కోట్ స్టైలా? ఓకే, ఇవి కోట్ స్టైల్ అండి, సారీ ఇవి కోట్ స్టైల్ అండి. ఇది కూడా చూడండి సిల్వర్ కలర్. అసలు ఇదైతే మల్టీపర్పస్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. అది బ్యాక్ నెక్ కదా, వెనక బుటీస్ బ్యాక్ నెక్. ఓకే, ఇది ఫ్రంట్ కోట్ స్టైల్ అండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే మంచి అవుట్ఫిట్ ఉంది. నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి టిష్యూ అండి సిల్వర్లో. ఇవి వచ్చేసి మలై సిల్క్ వస్తుంది. ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మలై సిల్క్ వస్తుందండి. ఏదైనా మీటర్ లెంత్ ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదేం neck? Boat Neck.
Boat neck.
Next one చూడండి, బోట్ నెక్. ఇది కూడా చాలా చాలా క్లాసీగా ఉంది. మనకి ఫ్రంట్ నెక్ వచ్చింది, అలాగే బ్యాక్ నెక్ వచ్చింది. అండ్ ఇవి రెండు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి కూడా మనకి మంచిగా బంచ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే సో గుడ్ అండి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది కూడా చూడండి మంచి పింక్ కలర్, ఎంత బాగుందంటే కలర్ అయితే ఇది కూడా అంత బాగుంది. అన్నిటికీ మీరు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. రమా గ్రీన్ కలర్ సారీ కానీ, లేదంటే గోల్డెన్ సారీ కానీ, క్రీమ్ కలర్ సారీ కానీ కాంట్రాస్ట్గా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ అదే ప్రైజేనా?
ఇది ఒక్కటి అంతే.
ఇది ఒకటి అదే ప్రైజా? ఓకే, మంచి బేబీ పింక్ అండి. కలర్ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. బ్యాక్ సైడ్ ఇది వర్క్ వస్తుంది అండ్ బుటీ వస్తుంది అండ్ ఫ్రంట్ నెక్ వస్తుంది, హ్యాండ్స్ అన్నమాట.
ఏదైనా కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మనకి త్రీ ఫార్టీ నైన్ అయితే పడుతుంది. కట్ వర్క్ స్టైల్ వస్తుంది. యాక్చువల్గా కట్ వర్క్ మీరు జస్ట్ చిన్న బ్లౌజ్ వర్క్ చేయించాలంటేనే మినిమం థౌజండ్ ప్లస్ ఉంటుంది. అలాంటిది మీకు embroidery blouse only three forty nine అండి, మూడు వందల నలభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. డిజైన్ కూడా చాలా చాలా క్లాసీగా ఉంది. మంచి ఆరెంజ్ కలర్ అండి, అన్నిటికీ యూనిక్గా సెట్ అవుతుంది. క్రీమ్ కలర్కి సెట్ అవుతుంది, నావీ బ్లూకి సెట్ అవుతుంది, అన్నిటికీ మల్టీపర్పస్గా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ లుక్ వైజ్ కూడా సో గుడ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి రెడ్ కలర్, అసలు ఇది కూడా చాలా హైలైట్ ఉందండి. డిజైన్ మాత్రం డిజైన్ మాత్రం చాలా చాలా హైలైట్ ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది. మనకంతా గోల్డెన్ బూటీ అయితే వస్తుంది. బ్యాక్ నెక్ కట్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా same as usual cut work అయితే వస్తుందండి. ఓవరాల్గా ప్రైస్ వైజ్ అయితే very very reasonable, three forty nine shipping extra. ఏదో పట్టుకుంది
కింద
సరిగా కింద సరిగా అనేసి వేయి ఒకసారి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి నావీ బ్లూ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా బాగుంది. మనకి కల్నేత షేడ్ అయితే వచ్చేసింది పీకాక్ బ్లూ కలర్లోనే. కలర్ అయితే మంచి బ్రైట్గా ఉంది. కాస్ట్ వచ్చేప్పటికి very very reasonable. Silver zari అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఏంటంటే గోల్డ్లో చూసారు కదా, బట్ సిల్వర్లో కూడా ఉన్నాయండి. సిల్వర్ ఉన్నాయి అండ్ గోల్డ్ కూడా ఉన్నాయి. సిల్వరే కదా ఇది, ఇది ఇది గోల్డ్ కదా, ఇది సిల్వర్ అయినా సిల్వర్లో గోల్డ్ షేడ్, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది అది.
సిల్వరే.
And all over thread work అనమాట. చూడండి కలర్ అయితే సంపంగి గ్రీన్ అంటాం కదా, అండ్ మనకి ఏంటంటే పర్పుల్ కలర్, ఈ కలర్స్ వచ్చేసాయి. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. అండ్ డిజైన్ వైజ్ కూడా వెరీ వెరీ గుడ్ అండి. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా three forty nine shipping extra. And మంచి navy blue colour, pink colour అన్ని మల్ మల్టీపర్పస్గా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. కట్ వర్క్ టైప్ వచ్చింది. ఇదే బ్లౌజ్ వర్క్ బయట చేయించాలి అంటే మినిమం మీకు ఏంటంటే థౌజండ్ ప్లస్సే ఉంటుందండి. వర్క్ ఓన్లీ వర్క్ చేయించాలి అంటే ప్యాటర్న్ మళ్ళీ మీదే, అలా వర్క్ చేయించాలంటేనే థౌజండ్ ప్లస్ ఉంటుంది కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో. అలాంటిది మీకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. ఓన్లీ రెండు వందల మూడు వందల నలభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి ఇంక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా చూడండి, కలర్ ఏంటంటే మనకి కల్నేత షేడ్ వచ్చింది, ఇంక్ బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ వచ్చింది, maroon colour and orange colour combination వచ్చింది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ అంటే only three forty nine shipping extra.
ఇంత హెవీవి కూడా మీకు ఏంటంటే ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్గా అయితే వచ్చేసాయి. Only three forty nine. Need ఉంది అని అనుకుంటే వెంటనే Three ninety nine.
Three ninety nine three ninety nine.
Okay, ఇది వచ్చేసి మనకి టమోటా పింక్ కలరు కల్నేత షేడ్ అయితే వచ్చింది. ఓవరాల్గా లుక్ వైజ్ చూడండి, దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ అనమాట, మనకి రత్నావళి గ్రీన్ అండ్ గోల్డెన్ కలర్లో వచ్చింది కాంబినేషన్. అండ్ క్రీమ్ కలర్కి కూడా సెట్ అవుతుంది. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి, ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తున్నా చూసుకోండి. మంచి రాయల్ బ్లూ కలర్ అండి. ఎంత ప్లెజెంట్గా ఉందంటే కలర్ కాంబినేషన్ అంత బాగుంది. పట్టు శారీస్కి ఇలాంటి వాటికి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది, చాలా మంచి యూజ్. అండ్ కాస్ట్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్, మూడు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ కూడా హెవీగా వచ్చాయి అండ్ ఫ్రంట్ నెక్ వచ్చింది, బ్యాక్ నెక్ కూడా వచ్చింది. ఈ ప్రైజెస్కి అయితే రావండి ఎక్కడ. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.